శబ్దాలు ఆగిపోయాయి. ఆట ముగిసింది. ఒకప్పుడు విజిల్స్ కేరింతలతో దద్దరిల్లిన ఈ గోడలు ఇప్పుడు మట్టిలో కలిసిపోయాయి. వేలాది మందికి వినోదాన్ని పంచిన వెండి తెర ఇప్పుడు ముక్కలై నేలరాలింది. కూలిపోయిన ఈ గోడల వెనుక దాగి ఉన్న ఆ అరవై ఏళ్ల చరిత్రను ఇప్పుడు మళ్ళీ బ్రతికిద్దాం. దానికంటే ముందుగా వీడియోకి ఒక లైక్ చేయండి. రాజమండ్రి సాంస్కృతిక రాజధాని మాత్రమే కాదు, సినిమాలకు కూడా కేర్ ఆఫ్ అడ్రస్. పంతొమ్మిది వందల అరవైవ దశకంలో గోకవరం మెయిన్ రోడ్లో ఒక సినిమా హాల్ కట్టారు. దాని పేరే రామా టాకీస్. రామా టాకీస్లో సినిమా చూడటానికి జనాలు ఎడ్ల బండ్ల మీద, రిక్షాల మీద వచ్చేవారు. కాలం మారుతున్న కొద్దీ రామా టాకీస్ కూడా తన రూపురేఖలు మార్చుకుంది. Rama talkies Venkata Nagadevi picture palace గా అవతరించింది. తర్వాత నాగదేవి ఏసీ థియేటర్గా స్థిరపడింది. రాజమండ్రిలో నాగదేవి అంటే మాస్కి అడ్డా. ఇక్కడ ఎన్నో సినిమాలు శత దినోత్సవాలు జరుపుకున్నాయి. ఇక్కడ దిగ్విజయంగా ప్రదర్శించబడిన ఆ చిత్రాలను పరిశీలిస్తే రాము, మంగమ్మ శపథం, బడిపంతులు, నోము, గజదొంగ, విశ్వరూపం, మొగుడు కావాలి, పసివాడి ప్రాణం, అల్లుడా మజాకా, హలో బ్రదర్, సూర్యవంశం, పెళ్లి, సుందరకాండ, పవిత్ర ప్రేమ, పవిత్ర బంధం, బొబ్బిలి సింహం, సమరసింహారెడ్డి, చెన్నకేశవరెడ్డి, సింహ, చిరునవ్వుతో ఒకే ఒక్కడు, నువ్వు నాకు నచ్చావు, ఆది, చంద్రముఖి, అతడు. నాగదేవి థియేటర్ అంటేనే ఒక వైబ్. సినిమా హాల్ లోపల సౌండ్ సిస్టమ్, ఆ సీటింగ్, అప్పట్లో అది ఒక లగ్జరీ. మల్టీప్లెక్స్ కల్చర్ రావటం, సింగిల్ స్క్రీన్ థియేటర్ల నిర్వహణ భారం కావటం, ఇతరత్ర కారణాల చేత రెండు వేల పద్దెనిమిదిలో నాగదేవి థియేటర్ పూర్తిగా నేలమట్టమైంది. నేలమట్టమైన ఆ ప్లేస్లో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వెలిసింది. వ్యాపారపరంగా ఇది మంచి పరిణామమే కావచ్చు. ఏరియాకి కొత్త లుక్ వచ్చి ఉండవచ్చు. కానీ ఒక సినిమా లవర్గా ఆ ప్లేస్లో అడుగుపెట్టినప్పుడు సరిగ్గా మనం నిలబడ్డ చోట బెంచీలు ఉండేవి లేదా క్యాంటీన్ ఉండేవి అని గుర్తుకు రావచ్చు. రామా టాకీస్గా మొదలై నాగదేవిగా ఎదిగి ఇప్పుడు షాపింగ్ మాల్గా మారిన ఈ ప్రదేశం రాజమండ్రి చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోతుంది. ఆ ఏరియాలో పాత జ్ఞాపకం ఏదైనా ఉందంటే అది గాంధీజీ విగ్రహం మాత్రమే. నాగదేవి థియేటర్తో మీకున్న జ్ఞాపకాలను కామెంట్లో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన రాజమండ్రి వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో థియేటర్ల చరిత్ర కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.